అని కోసం తప్పించే ఆయన్ని మనం ఆపితే బాగోదని ఎప్పుడూ ఆయన్ని వదిలేసేవాళ్ళం కుటుంబం తరఫున. కానీ ఒకే బాధాకరణం నాకు ఇవాళ, మేము నలుగురు నాలుగు దిక్కులుగా అయిపోయాం. చంద్రబాబు నాయుడు గారిని నిర్బంధించి జైల్లో పెట్టారు. నేను బ్రహ్మణి ఇక్కడ రాజమండ్రిలో ఉండిపోయాం. లోకేష్ ఏమో ఢిల్లీలో ఉండిపోయాడు. ఇది ఎప్పుడూ నేను ఇట్లా అనుకోలేదు మా కుటుంబానికి ఈ పరిస్థితి పడుతుందని. తర్వాత చంద్రబాబు నాయుడు గారి కోసం నాయుడు గారు కో కూడా ఆయన నందమూరి తారక రామారావు గారు స్ఫూర్తితో ఆయన పార్టీ ముందుకు తీసుకెళ్లారు. ఆయన ఆయన కూడా ప్రజల కోసమే బ్రతికారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రజలు ప్రజలు అని వాళ్ళకి ఏం తీసుకొద్దాం, అది తీసుకొస్తే ఎట్లా యూత్కి ఉద్యోగం తీసుకురాగలం, రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేద్దామనే అది ఆయన ఆలోచన. అట్లానే ఆయన ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే IT గురించి ఆయన ఆలోచించి దాన్ని అభివృద్ధి చేశారు. ఇప్పుడు హైదరాబాద్ అనేది ఇప్పుడు సైబరాబాద్ లాగా పిలుస్తారు. అది ఎందుకంటారు? అది IT development సిటీగా అయినందుకు. అది మీకు తెలుసు, బిల్ గేట్స్ కానీ, బిల్ బిల్ క్లింటన్ కానీ, టోనీ బ్లెయిర్ కానీ, ఇట్లాంటి పెద్ద లీడర్లు కానీ ఎందుకు వచ్చారు హైదరాబాద్కి? అది చంద్రబాబు నాయుడు గారి మీద ఉండే నమ్మకంతో, ఆయన లీడర్షిప్ మీద ఉండే నమ్మకంతో ఆయన వాళ్ళందరూ వచ్చి హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేశారు. వాళ్ళే కాదు, పెద్ద పెద్ద కంపెనీలు కూడా ముందుకొచ్చి హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేశారు. ఇప్పుడు హైదరాబాద్ సైబరాబాద్ అని కూడా అంటారు కనుక అది అంత అభివృద్ధి అయిందంటే అది ఆయన హార్డ్ వర్క్. ఆయన ఎప్పుడు ప్రతి నిమిషం పని పని పని. ఆయన అట్లానే పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది గంటలు పనిచేసేవారు ఆయన. తర్వాత విభజన అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఆయన తీసుకున్నప్పుడు ఆయన ఎప్పుడు అమరావతి, పోలవరం గురించే ఆయన ఆలోచన. అమరావతి, సైబరాబాద్ దాటి ముందుకెళ్ళాలనే ఆయన ఎప్పుడు కలలు కనేవారు. ఆయన ఆ కలల కోసం రాత్రి పగళ్ళు నేను ఆయన పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా పనిచేశారు. కానీ నేను ఎప్పుడు ఆయన అమరావతి ఆయన ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఆయన పడిన కష్టం నేను ఎప్పుడూ చూడలేదు.
ఆయన కేవలం మూడు నాలుగు గంటలు నిద్రపోయేవారు అంతే. ఎప్పుడు లెగటమే ఆయన పోలవరం, అమరావతి అభివృద్ధి ఎట్లా చేయాలి, ఇదే ఆయన ఆలోచన. ఎందుకంటే మీకు తెలుసు, ఆయన సీఎంగా తీసుకున్నప్పుడు ఇక్కడ ట్రెజరీ లేదు, డబ్బు లేదు, రాళ్ళు రప్పలు తప్ప రోడ్లు కానీ లైట్లు కానీ ఏమీ లేదు. అట్లా ఆయన చాలా కలలు కన్నారు. మీ అందరూ తెలుసు, ఒక ఇల్లు కట్టాలంటే రెండు సంవత్సరాలైనా పడుతుంది మీకు. ఒక రాష్ట్రాన్ని డెవలప్ చేయాలంటే అది ఎన్ని సంవత్సరాలు తీసుకోవాలి. కానీ ప్రజలు అనుకున్నారు ఏదో అయిపోతుంది ఐదు సంవత్సరాలు అని హేళన కూడా చేశారు. కానీ అది చాలా తప్పు మీరు అనుకుంది. మనం ఎవరైనా ఒక స్టేట్ డెవలప్ అవ్వాలంటే ఏమీ లేనిది, డబ్బు లేని స్టేట్ని పైకి తీసుకురావాలంటే ఒక ఐదు పది సంవత్సరాలైనా టైం ఇవ్వాలి. అప్పుడు మీరు చూసేవారు అభివృద్ధి, మీ పిల్లలకు కూడా భవిష్యత్తు ఉండేది, ఇక్కడ డబ్బు కూడా మన స్టేట్కి వచ్చేది. అట్లాంటిది మీ ప్రజలు చేసిన పొరపాటుకి ఇప్పుడు ఉండేది కూడా పోయింది. ఇప్పుడు మీరేం చేస్తారు చెప్పండి నాకు, మీరేం చేయగలరు? మీరందరూ మళ్ళీ ప్రజల్నే కోరుతున్నాను, అందరూ కూడా ఆలోచించి మళ్ళీ మీ ఓటు సరిగ్గా వేయాలని నేను కోరుకుంటున్నాను.
పేరేం పెట్టాడు? ఎస్ శ్యామల, ఎస్ రామకృష్ణ లేదు, రామకృష్ణ.
మమ్మల్ని అందరినీ అరెస్టు చేసిన మా బిడ్డలు మా బిడ్డలైన.